శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. హలో పిల్లలు, ఎంతవరకు జరిగింది రామాయణం కథ? రామరావణ యుద్ధం చాలా బీభత్సంగా జరుగుతోంది కదా. ఏమైంది? రాక్షసులు అందరూ కూడా చాలామంది చనిపోతున్నారు రామలక్ష్మణులు ఇంకా వానరుల ధాటికి. రామలక్ష్మణులకు ఎన్నోసార్లు అపాయాలు వచ్చాయి కదా యుద్ధంలోని. ఒకసారి మూర్ఛపోయారు, సర్పాలు లాంటి బాణాలు వాళ్ళు గుచ్చుకున్న ఇంద్రజిత్తు వేసినవి, అవునా? ఇవన్నీ జరిగినా కూడా వాటన్నిటి నుంచి క్షేమంగా బయటపడ్డారు. ఇంద్రజిత్తుతో కూడా చాలా ఘోరమైన యుద్ధం జరిగింది. చివరికి లక్ష్మణుడి చేతిలో ఇంద్రజిత్తు చనిపోయాడు కదా. అలాగే ఎందరో రాక్షస వీరులు కూడా చాలామంది చనిపోయారు. ఇంకా ఇప్పుడు చివరికి మిగిలింది ఎవరు? రావణాసురుడు ఒక్కడే, అవునా? కుంభకర్ణుడు కూడా చనిపోయాడు కదా. తర్వాత అకంపనుడు, వీళ్ళందరూ కూడా. ఇప్పుడు రావణాసురుడు అంతకు ముందు కూడా యుద్ధానికి వెళ్ళాడు రాముడి చేతిలో, అలిసిపోయి ఓడిపోయి తిరిగి వచ్చాడు, అవునా? మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నట్ట యుద్ధానికి. రావణాసురుడు మొత్తానికి యుద్ధానికి సిద్ధమయ్యి యుద్ధ భూమి లోపలికి వచ్చాడు. ఇక్కడ వరకు మనం చెప్పుకున్నాం. ఇప్పుడు మరి ఏం జరుగుతుంది అన్నది ఇవాళ కథలో మనం చెప్పుకుందాం, సరేనా? రావణాసురుడు ఒక గొప్ప రథాన్ని ఎక్కి యుద్ధభూమికి వచ్చాడు. రాగానే ఏం చేసేట, వచ్చి రాగానే రాముడి మీదకి బోళ్ళని బాణాలు వేయడం మొదలుపెట్టాట. రాముడి దగ్గర రథం లేదు కదా, అతనేంటి భూమి మీద నిల్చొని ఈ బాణాలన్నింటినీ అతను కూడా అడ్డుకుంటున్నట్ట, అతను కూడా బాణాలు వేస్తూ. అయితే ఈ యుద్ధాన్ని చూడ్డానికి దేవతలందరూ ఆకాశంలోకి వచ్చి అక్కడ ఆకాశంలోంచి చూస్తున్నారనమాట కింద జరుగుతున్న యుద్ధాన్ని. వాళ్ళందరికీ అనిపించింది రాముడికి రథం లేదు, రాముడికి రథం పంపించాలి అని. దేవతలందరికీ రాజు ఎవరు? ఇంద్రుడే కదా. అప్పుడు ఇంద్రుడు ఏం చేస్తాడంటే అతని దగ్గర ఒక గొప్ప రథం ఉంటుంది, ఆ రథాన్ని రాముడి దగ్గరికి పంపిస్తాడు. ఆ రథాన్ని తీసుకొచ్చిన ఆ చారిటీర్ పేరు మాతలి. ఆ మాతలి ఈ ఇంద్రుడి రథాన్ని తీసుకొచ్చి రాముడి దగ్గరికి వస్తాడు. వచ్చి రాముడికి నమస్కరించి, స్వామి, ఇంద్రుడు పంపించాడు మీకు ఈ రథాన్ని, ఈ రథాన్ని ఎక్కండి, ఎక్కి రావణాసురుడితో మీరు యుద్ధం చేయవలసింది, ఇది దేవతలందరూ మీకు పంపించారు అని చెప్తాడు. సరే అని ఆ ఇంద్రుడు పంపించిన రథాన్ని ఎక్కి రాముడు రావణాసురుడితో యుద్ధాన్ని మొదలు పెడతాడు. రావణాసురుడికి ఎన్ని తలలున్నాయి? పది తలలున్నాయి కదా. పది తలలతో పాటు ఇరవై చేతులు కూడా ఉన్నాయట. వాటన్నిటితోటి ఆ ఇరవై చేతులతోటి అలాగ బాణాల్ని ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి ఒకటి కాదు, కొన్ని వేల బాణాలు వేసినట్ట రావణాసురుడు. అలాగే రాముడు కూడా వేల బాణాలను వేసేస్తున్నట్ట.
రాముడు వేసిన బాణాలన్నీ కూడా రావణాసురుడికి గుచ్చుకుంటున్నాయట. కొన్ని బాణాలు కింద పడిపోతున్నాయి కానీ కొన్ని బాణాలు శుభ్రంగా రావణాసురుడికి తగులుతున్నాయట. శరీరం అంతా కూడా గాయాలైపోయాయట. ఇదంతా చూసి ఏమైందిట, రావణాసురుడు అలిసిపోతున్నాడని చెప్పి రావణాసురుడు కూడా రథ రథసారథి ఉంటాడు కదా, అతని రథాన్ని నడిపేవాడు కూడా, అతనేం చేసేట, ఒక్కసారిగా ఆ రథాన్ని యుద్ధ భూమిలోంచి బయటికి పరిగెట్టించేట, బయటికి తీసుకొచ్చేట. రావణాసురుడు కూడా ఆశ్చర్యపోయేట, కోపడ్డట. ఏంటి అలాగా నన్ను ఏం చెప్పకుండా నన్ను అడగకుండా నువ్వు బయటికి ఎందుకు తీసుకొచ్చేసావు అలా యుద్ధ భూమిలోంచి, అలా వచ్చేయడం తప్పు కదా అని రావణాసురుడు కూడా తిట్టేట. లేదు స్వామి, లేదు మహారాజా, మీరు బాగా అలసిపోయారనే నేను తీసుకొచ్చాను, నన్ను క్షమించండి, మళ్ళీ మిమ్మల్ని యుద్ధ భూమిలోకి తీసుకెళ్తాను అన్నట్ట. ఈ లోపుగా రాముడు ఆయన ఉన్నారు కదా యుద్ధ భూమిలో, రావణాసురుడు రథం యుద్ధ భూమిలోంచి బయటికి వెళ్ళిపోయింది. రావణాసురుడు అక్కడ నిల్చొని ఆలోచిస్తూ రాముడు అక్కడ నిల్చొని ఆలోచిస్తున్నట్ట. రావణాసురుడు కూడా చాలా గొప్ప వీరుడు. యుద్ధం అలా జరుగుతోందనమాట. అప్పటికే ఎన్నో రోజులు గడిచిపోతున్నాయి. ఒక రోజు అయిపోయింది, రెండు రోజులు అయిపోయింది, అలా జరుగుతున్నది. కానీ రావణాసురుడు కూడా చావడం లేదు. ఎలాగ రావణాసురుడిని చంపాలి అని రాముడు కూడా చూ నిల్చొని ఆలోచిస్తున్నట్ట. ఈ లోపుగా యుద్ధ భూమికి ఎవరొచ్చారో తెలుసా? అక్కడికి ఒక గొప్ప మునీశ్వరులు వచ్చారట, గొప్ప మహర్షి వచ్చారు. ఆయన పేరేంటో తెలుసా? అగస్త్య మహర్షి. ఆ అగస్త్య మహర్షి అక్కడికి వచ్చి రాముడి దగ్గరికి వెళ్ళారట యుద్ధ భూమికి. వచ్చి రాముడి దగ్గరికి వెళ్ళగానే రాముడు అగస్త్య మహర్షికి నమస్కరించారట. అప్పుడు అగస్త్య మహర్షి చెప్పారట, రామ, నేను నీకొక సీక్రెట్ మంత్రం చెప్తాను, సరేనా? ఒక రహస్యమైన మంత్రాన్ని చెప్తాను. ఆ మంత్రాన్ని నువ్వు జపించు. ఆ మంత్రాన్ని నువ్వు చదివితే నీకు ఖచ్చితంగా విజయం కలుగుతుంది, నువ్వే యుద్ధంలో గెలుస్తావు, నీకు విక్టరీ వస్తుంది అని ఆయన చెప్పారట. అది ఏ మంత్రమో తెలుసా? ఆదిత్య హృదయం. ఆదిత్యుడంటే ఎవరో తెలుసా మీకు? సూర్య భగవానుడు. మీరు ఖచ్చితంగా ఈ ఆదిత్య హృదయాన్ని వినే ఉంటారు. మీ ఇంట్లో, మీ అమ్మ వాళ్ళు, లేకపోతే గుళ్ళోనో ఇది పెడుతూ ఉంటారు. అది మీరు వినే ఉంటారు. ఆదిత్య హృదయం. జయాయ జయభద్రాయ హర్యస్వాయ నమో నమః, నమో నమ సహస్రాంశో ఆదిత్యాయ నమో నమః అని వస్తుంది. అది ఆదిత్య హృదయం అన్నమాట. అది చాలా పవర్ఫుల్ శ్లోకం, మంచి పవర్ఫుల్ అన్నమాట. అది చెప్తారు అగస్త్య మహర్షి. ఇది ఎవరైతే చదువుతారో వాళ్ళందరికీ ఖచ్చితంగా విజయం, ఖచ్చితంగా విక్టరీ వస్తుంది రామ అని చెప్పి ఆయన రామునికి ఆదిత్య హృదయాన్ని ఉపదేశిస్తారు.
ఆ ఆదిత్య హృదయాన్ని రాముడు స్మరించి అంటే చదివి అతను ఇంకా యుద్ధానికి మళ్ళీ సిద్ధమవుతారనమాట. ఈ లోపుగా మళ్ళీ రావణాసురుడు యుద్ధభూమికి వచ్చాడు కదా, మళ్ళీ ఇద్దరి మధ్య యుద్ధం మొదలవుతుంది. వాళ్ళ యుద్ధం ఎంత ఎలా అంటే అలా జరిగిందంట తెలుసా. ఈ బాణాలన్నీ ఎలా వస్తున్నాయో తెలుసా? ఏదో పెద్ద మేఘంలోంచి వర్షం ఎలా పడుతుంది, జోరుగా వర్షం పడితే ఎలా ఉంటుంది, అలాగ వీళ్ళిద్దరు ధనస్సుల నుంచి బాణాలు అంత జోరుగా పడుతున్నాయట. వీళ్ళిద్దరు యుద్ధం చేస్తూ ఉంటే ఇటు వానరులు కానీ అటు రాక్షసులు కానీ వాళ్ళు యుద్ధం చేయడం మానేశారట. అలా చూస్తూ ఉండిపోయారట వండర్గా, అలాగ ఆస్ట్రక్ అయిపోయారనమాట వాళ్ళు. ఆశ్చర్యంగా అలా ఉండిపోయి చూస్తూ ఉండిపోయారు. వాళ్ళు యుద్ధం చేయడం లేదట వీళ్ళ యుద్ధాన్ని చూస్తూ. అలాగా చాలా భీకరమైన యుద్ధం జరుగుతోంది. రాముడికేమొచ్చి అతను ఖచ్చితంగా తెలుసు ఎలాగైనా నేనే గెలుస్తాను ఈ యుద్ధంలోని. రాముడికి ఎలా తెలుసో రావణాసురుడికి కూడా తెలుసు ఏంటని, ఈ యుద్ధంలో నేను గెలవడం కష్టం అన్న విషయం రావణాసురుడికి కూడా తెలుసు. ఎందుకంటే రాముడి బలం ఏమిటో అతనికి ఇప్పుడు అర్థమైంది కదా. అతను అనుకున్నాడు కదా, నేను చేసిన పని వల్లే నా కొడుకులు చనిపోయారు, నా తమ్ముడు చనిపోయాడు, రాక్షసులందరూ చనిపోయారు, అతను బాధపడుతున్నారు కదా, మరి ఇంకా తప్పదు యుద్ధం అంటూ మొదలెట్టాక, కాబట్టి యుద్ధం జరుగుతోంది. అవునా? రావణాసురుడు ఇప్పుడు ఏం చేద్దాం అనుకున్నట్ట, రాముడు రథం రథం మీద ఏముంటాయి, జెండాలు ఉంటాయి కదా, అది ఆ జెండాని పడగొట్టాలనుకున్నట్ట. అలాగే బాణం వేసేట. కానీ రావణాసురుడు బాణాలు ఏమీ చేయలేకపోయేట. రాముడు వేసిన ఒక్క బాణానికి రావణాసురుడు రథం మీద ఉన్న ఆ జెండా కింద పడిపోయింది అనమాట. జెండా అన్నది కూడా ఒక ప్రిస్టేజ్ లాంటిది అనమాట. అది కింద పడితే అది కూడా ఒక రకమైన ఫెయిల్యూర్ లాగే ఇలాగా అవుతుందట. రాముడికి చాలా కోపంగా ఉంది రావణాసురుడి మీద, బోల్డని బాణాలు వేస్తున్నాడు. ఇంక ఇప్పుడు ఏం చేశాడో తెలుసా, రావణాసురుడి తల మీదకి ఒక బాణం వేసేట. ఆ బాణం దెబ్బకి రావణాసురుడి తల కాస్త విరిగి నేల మీద పడిపోయింది. కానీ ఆశ్చర్యంగా ఏమైందో తెలుసా, ఆ ప్లేస్లో ఇంకొక తల వచ్చిందట. రాముడు కూడా ఆశ్చర్యపోయేట. మరొక బాణం వేసేట, మళ్ళీ ఆ తల పడిపోయిందిట. దాని ప్లేస్లో ఇంకొక తల వచ్చిందట. అలాగ ఎన్ని బాణాలు వేసి ఆ తలల్ని పడగొడుతున్నా మళ్ళీ మళ్ళీ కొత్త కొత్తగా తలలు పుట్టుకొని వస్తున్నాయట. ఏమిటా అని రాముడు కూడా ఆశ్చర్యపోయేట. ఆయన ఒక నిమిషం ఆలోచనలో కూడా పడ్డట. ఏమిటి, ఒకప్పుడు నా బాణాల ధాటికి మారీచుడు చనిపోయాడు అవునా, ఏంటి బంగారు జింకగా మాయ రూపంలో వచ్చాడు కదా. మారీచుడు చనిపోయాడు, ఖరదూషణులు చనిపోయారు, పద్నాలుగు వేల మంది రాక్షసులు చనిపోయారు, కబంధుడు చనిపోయాడు, వాలి చనిపోయాడు. అవునా? ఎంతోమంది నా బాణాల ధాటికి తట్టుకోలేక చనిపోయారు. కానీ రావణాసురుడు ఏంటి అంతకీ చావడం లేదు, ఎన్ని తలలు పడగొడుతున్నా మళ్ళీ కొత్త కొత్త తలలు మొలుస్తున్నా ఏమిటా అని రాముడు కూడా ఆశ్చర్యపోయాట. ఇంకా యుద్ధం అలా జరుగుతూనే ఉందిట, జరుగుతూనే ఉందిట, జరుగుతూనే ఉందిట. ఏడు రోజుల పాటు జరిగిందిట. సెవెన్ డేస్ అండ్ నైట్స్, రాత్రిపూట కూడా ఆగడం లేదట. ఒక్క క్షణం కూడా ఆగకుండా కంటిన్యూస్గా ఏడు రాత్రులు ఏడు పగళ్ళు ఆ యుద్ధం అలా జరుగుతూనే ఉందిట. ఈ లోపుగా ఏమైందో తెలుసా? దేవతలు కూడా అందరూ చూస్తున్నారు కదా ఆకాశంలోంచి. ఆ సమయంలో మాతలి మాతలి ఉన్నాడు కదా, ఎవరు మాతలి? ఇంద్రుడు పంపించిన రథానికి సారథి, అవునా? అతను అన్నాడట, రామచంద్ర నువ్వు ఇంకా ఎందుకు ఉపేక్షిస్తున్నావు, ఎందుకు ఇంకా నువ్వు ఆలోచిస్తున్నావు? నీకు తెలుసు రావణాసురుడు ఎంత ఘోరమైనటువంటి రాక్షసుడో, నువ్వు ఇంకా ఆలోచించకు, అతడి మీద నువ్వు బ్రహ్మాస్త్రం వెయ్యి అని మాతలి అన్నట్ట. రాముడి దగ్గర బ్రహ్మాస్త్రం ఉంది, అవునా? అప్పుడు లక్ష్మణుడు కూడా అన్నాడు, అవునా, ఏంటని ఇంద్రజిత్ ఇంత వినాశనాన్ని చేస్తున్నాడు, బ్రహ్మాస్త్రం వేస్తాను అంటే బ్రహ్మాస్త్రం చాలా పవర్ఫుల్ కదా, వద్దు అని అంటాడు కదా రాముడు. రాముడి దగ్గర పవర్ఫుల్ అస్త్రం ఉంది, అది చాలా పవర్ఫుల్ కాబట్టి అతను ఉపేక్షిస్తున్నాడు, ఆలోచిస్తున్నాడు వేయడానికి ఎందుకులే అని. కానీ ఇంక మరి ఇప్పుడు తప్పేలా లేదు, రావణాసురుడి మీద ఏ బాణాలు వేస్తున్నా రావణాసురుడు చనిపోవడం లేదు. ఇంకా చివరికి ఆ బ్రహ్మాస్త్రాన్ని వేయాలి. బ్రహ్మాస్త్రాన్ని ఎవరు తయారు చేశారు, ఎవరు సృష్టించారు? బ్రహ్మదేవుడు సృష్టించాడు. ఇది మొత్తం యూనివర్స్లో కల్లా అతి పవర్ఫుల్ వెపన్ అనమాట, పవర్ఫుల్ అస్త్రం అనమాట. ఈ అస్త్రాన్ని కాపాడడానికి ఎంతమంది దేవతలు ఉంటారో తెలుసా? ఎంతమంది దేవతల పవర్ ఉంటుందో తెలుసా? బ్రహ్మదేవుడి పవర్ ఉంటుంది, వాయుదేవుడు పవర్ ఉంటుంది, అగ్నిదేవుడు పవర్ ఉంటుంది, సూర్యదేవుడి పవర్ ఉంటుంది. మేరు పర్వతం అని పెద్ద పర్వతం ఉంది, ఆ మేరు పర్వతం మందర పర్వతానికి ఉన్నటువంటి శక్తి ఉంటుంది, ఆకాశంకి ఉన్నటువంటి గొప్ప తేజస్సు ఉంటుంది. చాలా పవర్ఫుల్ అనమాట అస్త్రం. ఆ బ్రహ్మాస్త్రాన్ని ఇంకా చివరికి రాముడు ఆ బ్రహ్మాస్త్రాన్నే రావణాసురుడి మీదకి వెయ్యాలని సిద్ధపడతారు ఆయన. ఆ బ్రహ్మాస్త్రాన్ని అతను తీస్తారు. బంగారుమయంగా ఉంటుంది ఆ బ్రహ్మాస్త్రం, సూర్యుడంత తేజస్సుతో వెలిగిపోతూ ఉంటుంది ఆ బ్రహ్మాస్త్రం. ఒక భయంకరమైన సర్పం ఎలా బుసలు కొడుతుంది బుస్ బుస్ అని, అలాగ భయంకరమైన శబ్దం చేస్తోందట, బుసలు కొడుతున్నట్టు ఉందిట బ్రహ్మాస్త్రం. ఆయన ఆ బ్రహ్మాస్త్రాన్ని తీసి ఆ ధనస్సుకి బిగించి ఇలా సంధిస్తారు కదా, ఆయన సంధించడం చూసేసరికి మొత్తం జీవాలన్నీ కూడా భయంతో వణికిపోయేట. భూమి కూడా కంపించిపోయిందిట. అంత పవర్ఫుల్ అనమాట ఆ మిజైల్, ఆ వెపన్, ఆ అస్త్రం. అందుకే అది వేయడానికి కూడా రాముడు ఆలోచించాడు. ఇంకా తప్పదు కాబట్టి ఆ బ్రహ్మాస్త్రాన్ని ఆయన వేయడానికి సిద్ధపడ్డారు రావణాసురుడి మీద. ఏం చేశారు, ధనస్సుకి ఆ అస్త్రాన్ని పెట్టి ధనస్సుని బాగా వెనక్కి ఇలా లాగారనమాట. నారు ఉంటుంది కదా, వింటినారా థ్రెడ్, దాన్ని పట్టుకొని ఆ బాణాన్ని ఇలాగ వెనక్కి గట్టిగా బలంగా లాగి ఝామని వదిలేట. ఎంత వెనక్కి లాగి వదిలితే అంత ఫాస్ట్గా వెళ్తుంది కదా బ్రహ్మాస్త్రం. ఒక థండర్ బోల్ట్ లాగా, ఒక ఉరుములాగా ఎంత వేగంగా ఒక మెరుపు వెళ్తుందో అంత వేగంగా బ్రహ్మాస్త్రం రాముడి ధనస్సు నుంచి వెలువడి రావణాసురుడి గుండెల్లోకి దూసుకొని వెళ్ళిందట. అంతే, వెళ్ళి వెళ్ళడంతో రావణాసురుడి ప్రాణాలని హరించింది. రావణాసురుడి ప్రాణాలని తీసుకెళ్ళిపోయింది ఆ బ్రహ్మాస్త్రం. అంతే, ఇంత బలమైన వీరుడు, రాక్షస వీరుడు రావణాసురుడు ఒక్కసారిగా కుప్పకూలిపోయి ప్రాణాలు పోయి నేల మీద పడి చనిపోయాడు. ఎప్పుడైతే ఇలా రావణాసురుడు నేల మీద పడి చనిపోయాడో, ఆ మిగిలిపోయి అక్కడ చూస్తున్నారు కదా యుద్ధం, ఆ రాక్షసులందరూ అయ్యో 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 రావణాసురుడు చనిపోయాడే అని ఏడుస్తూ భయంతో వాళ్ళ లంక లోపలికి పరిగెట్టుకుని వెళ్ళిపోయారట. రాక్షసులందరూ అలా పారిపోయారు. ఎప్పుడైతే రావణాసురుడు ఇలా భూమి మీద పడిపోయాడో వానరాలన్నీ ఏం చేసేట, ఒక్కసారిగా అవన్నీ గెంతులు వేయడం మొదలుపెట్టాయట. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అని గట్టి గట్టిగా అరుస్తూ గెంతులు వేస్తూ సంతోషంగా చప్పట్లు కొడుతూ, యుద్ధంలో రావణాసురుడిని చంపడం కోసమే కదా వాళ్ళు, అలా అయితేనే కదా సీతమ్మని కాపాడగలరు. మొత్తానికి వాళ్ళు వచ్చిన పని నెరవేరింది. రావణాసురుడు కాస్త చనిపోయాడు. ఇంకందుకని వానరాలన్నీ కూడా పండగలాగా చప్పట్లు కొడుతూ అరుస్తూ సంతోషంగా గెంతులు వేస్తున్నాయట. అందరూ వచ్చేసారట. దేవతలందరూ కూడా ఏం చేశారట, ఆకాశంలోంచి పూల వర్షం కురిపించారట రాముడి మీదకి. దేవతలు మహర్షులు అందరూ కూడా చాలా మంచి పని చేశావు రామ, ఇప్పటితో ఈ భూమికి పట్టిన పీడ కాస్త వదిలింది. రావణాసురుడు ఎన్ని పాపాలు చేశాడు, ఎంతమందిని హింసించాడు, అవునా, ఇప్పటితో ఈ భూమికి ఉపశాంతి లభిస్తుంది. రావణుడు చనిపోయాడు కాబట్టి ఇప్పటికైనా భూమికి ప్రశాంతత లభిస్తుంది అని దేవతలు ఋషులు అందరూ రాముడిని మెచ్చుకోవడం మొదలుపెట్టారట. ఆకాశం అంతా కూడా ఎన్న ఎంతసేపు యుద్ధ భూమి అంతా కూడా ఈ బాణాలతోటి వీటన్ని అస్త్రాలతోటి వాటన్నిటితోటి నిండిపోయింది కదా. ఇప్పుడు ఆకాశం అంతా కూడా క్లియర్గా అయిపోయింది. చక్కగా గాలి వీచడం మొదలుపెట్టిందిట. సూర్యుడు కూడా చక్కగా ప్రకాశిస్తున్నాడట. దేవతలందరూ కూడా మెచ్చుకొని పూలవానం కురిపిస్తున్నారట. లక్ష్మణుడు, సుగ్రీవుడు, విభీషణుడు, జాంబవంతుడు, అంగదుడు వీళ్ళందరూ కూడా రాముడి దగ్గరకు వచ్చేసి జై శ్రీరామ్, ఆహా ఆహా రామ అని అతన్ని మెచ్చుకోవడం మొదలుపెట్టారు. చూసారా, ఇంత రాక్షస వీరుడు రావణాసురుడు చనిపోయాడా? ఇంకా అయిపోయిందా రామాయణం ఇక్కడితో? ఇంకా కూడా ఉంది కదా కథ. తర్వాత ఏం జరిగింది అన్నది రేపటి కథలో నేను మీకు చెప్తాను. సరేనా పిల్లలు? చూసారా, రాముడు అంత గొప్ప వీరుడైనా రావణాసురుణ్ణి చంపడానికి ఆయన ఎంత శ్రమ పడాల్సి వచ్చింది. ఒక్క రోజులో అయిపోయిందా? అవ్వలేదు కదా. ఏడు రోజుల పాటు ఎంతలా శ్రమించారు రాముడు, లక్ష్మణుడు వీళ్ళందరూ ఎంత వీరులు. కానీ ఒక్క రోజులో అయిపోయిందా ఈ యుద్ధం? లేదు కదా, ఎన్నో రోజులు పట్టింది. అవునా? వీళ్ళు కూడా ఎన్నో కష్టాలను అనుభవించారు. వీళ్ళు కూడా ఎంతో అలసిపోయారు, రామలక్ష్మణులు కూడా. అవునా? వీళ్ళ సైడ్ కూడా ఎందరో వానరాలు చనిపోయారు. రావణాసురుడి వైపు బోళని మాయలున్నాయి, బోళని శక్తులు ఉన్నాయి, బోళని మ్యాజిక్ ట్రిక్స్ ఉన్నాయి, బోళంత రాక్షసులు ఉన్నారు. అయినప్పటికి కూడా చివరికి ఏం గెలుస్తుంది? ధర్మమే గెలుస్తుంది. రాముడి వైపు ధర్మం ఉంది, రావణాసురుడి వైపు అధర్మం ఉంది. కాబట్టి ఎప్పటికైనా సరే ధర్మమే గెలిచి తీరుతుంది కదా. రాముడు రావ రామ రావణ యుద్ధంలో ఎవరు గెలిచారు? చివరికి రాముడే గెలిచాడు. ఇంకా తర్వాత ఏమైంది కథ అన్నది రేపటి కథలో నేను మీకు చెప్తాను. సరేనా పిల్లలు? ఇప్పుడు ఏంటి చెప్పండి, మన క్వశ్చన్ అండ్ ఆన్సర్ సెషన్ కదా. ఏ క్వశ్చన్స్ అడిగానో వాటి ఆన్సర్స్ చెప్తాను చూడండి. ఫస్ట్ క్వశ్చన్, ఇంద్రజిత్తుపై ఏ అస్త్రం వేద్దామని లక్ష్మణుడు రాముడితో అనగా రాముడు వద్దని అంటాడు. ఆన్సర్ బ్రహ్మాస్త్రం. సెకండ్ క్వశ్చన్, ఇంద్రజిత్ చేసే యాగం పూర్తవ్వకూడదు అని ఎవరు చెప్తారు? ఆన్సర్ విభీషణుడు. థర్డ్ క్వశ్చన్, ఇంద్రజిత్తుని ఎవరు చంపుతారు? ఆన్సర్ లక్ష్మణుడు. మరి ఇవాల్టి మన క్వశ్చన్స్ ఏంటో చెప్తాను వినండి. ఫస్ట్ క్వశ్చన్, రాముడికి రథాన్ని పంపింది ఎవరు?
సెకండ్ క్వశ్చన్, రాముడు రావణాసురుడు ఎన్ని రోజుల పాటు ఆపకుండా యుద్ధం చేశారు? థర్డ్ క్వశ్చన్, రాముడు ఏ అస్త్రంతో రావణాసురుడిని వధిస్తాడు అంటే చంపుతాడు? వీటికి ఆన్సర్స్ మన కామెంట్ సెక్షన్లో పెట్టండి. తర్వాత ఏం జరుగుతుంది రామాయణంలో రేపటి కథలో తెలుసుకుందాం. సరేనా పిల్లలు? ఉంటాను, బాయ్.